ABHAYA NEWS కు స్వాగతం. వివరాల్లోకి వెళ్లే ముందు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ రోజుల్లో యువతలో ఎక్కువ శాతం మంది ఆత్మస్థైర్యం కోల్పోయి విపరీత పోకడలకు పాల్పడటానికి సరైన ఆలోచన చేయకపోవడం, సరైన నిర్ణయాలు తీసుకోకపోవడమే కారణమని రిడో సంస్థ ప్రధాన కార్యదర్శి ఐలా ఈశ్వరయ్య పేర్కొన్నారు. ఆ సంస్థ ఆధ్వర్యంలో అన్నమయ్య జిల్లా అంగళ్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాలలో అభయ భవిత పేరుతో మోటివేషనల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షణికావేశాలు, తొందరపాటు నిర్ణయాలతో జీవితాలను నాశనం చేసుకోవద్దని, సరైన నిర్ణయాలు తీసుకుని సన్మార్గంలో నడుచుకుంటే ఉజ్వల భవిష్యత్తుకు పునాది పడుతుందన్నారు.
ఒకసారి ఈ స్టోరీ వినండి, తర్వాత మీరు చెప్పండి.
అంటే అతనికి రెండు కనుగుడ్లు మూసుకుపోయి పుట్టాడు కాబట్టి. ఇక అతని కష్టాలు మనం ఊహించుకోవచ్చు. విద్యా సంస్థలో అడ్మిషన్ తిరస్కరణ స్థాయి నుండి కోర్టు ద్వారా అడ్మిషన్లు పొంది ఇంటర్ ఎంపీసీ చదివి 98% సాధించారు. కానీ ఐఐటి వాళ్ళు సీటు ఇవ్వనన్నారు. నిరాశపడని అతను అమెరికా యూనివర్సిటీలకు ప్రవేశ పరీక్ష రాస్తే 3 కాలేజీలు అడ్మిషన్లు ఇవ్వడానికి ముందుకు వచ్చాయి. చదువు పూర్తి అయిన తర్వాత 4 అమెరికా యూనివర్సిటీల ఉద్యోగం ఇవ్వడానికి ముందుకు వస్తే ఆ బృహత్పర అవకాశములకు సున్నితంగా తిరస్కరించారు. అదే శ్రీకాంత్ సాక్షాత్తు అబ్దుల్ కలాం గారితో కలిసి లీడ్ ఇండియా ప్రాజెక్టు ద్వారా 4 లక్షల మంది విద్యార్థులకు పాఠాలు చెప్పారు. అదే శ్రీకాంత్ ప్రస్తుతం హైదరాబాద్ దగ్గర బోల్హన్ ఇండస్ట్రీస్ నెలకొల్పి సుమారు 300 మంది దివ్యాంగుల ఉద్యోగాలు చేస్తున్నారు. అంతేకాకుండా 3000 మంది విద్యార్థులను చదివిస్తున్నారు. శభాష్ శ్రీకాంత్.
ఈ విశ్వం కాలేజీలో డిగ్రీ స్టూడెంట్స్ గురించి కూడా నేను చెప్పాలి, దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్.
నా పేరు నవీన. నాకు మ్యారేజ్ అయింది. మా హస్బెండ్ పేరు హరీష్. మా హస్బెండ్ కష్టపడి నన్ను చదివిస్తున్నారు. మా అమ్మ
Very good, very good. So ఇప్పుడు నా ప్రశ్న, నవీన కూతురు కూడా ఉందా? వెరీ గుడ్, కూతురు కూడా ఉందట. సూపర్ సూపర్, సంతోషం.
రైట్. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, నవీనాకు కాలేజీ వదిలేశారు, కోర్సు నేర్చుకోవడానికి మదనపల్లి వెళ్ళింది. బాబు వినాలమ్మా, హాయ్ హాయ్. ప్రతిసారి చెప్పించుకోకూడదు, ఒక్కసారి చెప్పించుకున్నది విని పాటించాలి. ఫస్ట్ కోర్స్ నేర్చుకోవడానికి మదనపల్లి వెళ్ళారు. 7 to 9 close course timing, 9 o'clock అయిపోయింది. బస్సు మిస్ అయింది. ఎన్టీఆర్ సర్కిల్కి వచ్చారు. మీరు ఎక్కడికి వచ్చారు? ఎన్టీఆర్ సర్కిల్కి వచ్చారు. వర్షం పడతా ఉంది, షాపులన్నీ మూతపడుతున్నాయి, జనసంచారం తగ్గుతా వస్తా ఉంది. మీరు సింగిల్గా నిల్చుకో ఉన్నారు. ఇలాంటి సన్నివేశము సందర్భము జీవితంలో వస్తుందా రాదా? వస్తే ఏం చేయాలనే దాని గురించి ఇప్పుడు చర్చ మనకు చేస్తామా వద్దా? Yes or no? నువ్వు ఎక్కడ ఉన్నావు, ఎంత టైం పడుతుంది రావడానికి? మీ డాడీ మాట్లాడినట్టే 10 నిమిషాలు డాడీ, ఓకే 10 నిమిషాల్లో వచ్చేయండి, నేను ఇక్కడే ఉంటాను. దాని అర్థం ఏంటి? సో ఈ అమ్మాయికి పోలీస్ స్టేషన్లో బంధువులు ఉంటారు. ఈ అమ్మాయిని ఏమన్నా గెలికామంటే తాట తీస్తారు. అన్న బట్టలు ఏమవుతారు? వెళ్ళిపోతారా ఉంటారా? సింపుల్ థింగ్ ఇది. నైఫ్ పెట్టుకుంటాను, డిఫెన్స్ వాడతాను, పెప్పర్ స్ప్రే పెట్టుకుంటాను. అదే అదే సూక్ష్మంలో మోక్షం. మీ మెదడుకి ఎల్ల వేళలా హలో హలో హాయ్ హాయ్ బాబు వినండమ్మా, ఎల్లవేళలా మీ మెదడు చురుకుగా పనిచేస్తున్నప్పుడు మాత్రమే మీరు ఈ దుర్మార్గులు ఉన్నటువంటి సమాజం నుండి బయటపడేదానికి అవకాశాలు ఉంటుంది. ఓకే, క్లియర్? అర్థమైందా?
ఒకరి జీవితాన్ని మరొకరు నిర్ణయించలేరని, ఎవరి జీవితం వారి చేతుల్లోనే ఉంటుందని, అందువల్ల ప్రతి ఒక్కరూ విజేతలను ఆదర్శంగా తీసుకుని మీరు కూడా మరికొందరికి ఆదర్శంగా నిలవాలని సూచించారు. కెరీర్, ఆత్మస్థైర్యం తదితర అంశాల గురించి వివరించారు.
మంచి తెలుసుకుంటూ మంచిగా చదివి ఉన్నతమైన పదవులు అలంకరించి
కొన్ని కార్యక్రమాన్ని విద్యార్థులచే చేయించి వారిలో ప్రేరణ కల్పించారు.
రాష్ట్ర రావాలా?
సార్ ఇచ్చేసి thanks చెప్పు.
కార్యక్రమంలో ఆయనతో పాటు విశ్వం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి రఘునాథరెడ్డి, అధ్యాపకులు పాల్గొన్నారు.